కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్ని కులాలకు సముచిత స్థానం ఇవ్వడం జరిగిందని, రాజ్యాంగ పరిరక్షణ విషయంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిందని మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ అన్నారు. జమ్మికుంటలో దళిత గిరిజన ప్రజా చైతన్య సదస్సును వకీల్ మొగులూరి సదయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ మాజీ విప్ ఆరేపల్లి మోహన్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. రిజర్వేషన్లను ఎత్తివేసేటటువంటి కుట్రలకు పాల్పడుతుందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ హయాంలో అనేకమైనటువంటి సంస్థలను ఏర్పాటు చేసి పేద, బడుగు, బలహీన వర్గాల వారికి అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. బీజేపీ పది సంవత్సరాల కాలంలో ఏవైనా సంస్థలు స్థాపించి వాటిలో ఉద్యోగ అవకాశాలు కల్పించారా ఆలోచించాలని కోరారు. రాజ్యాంగంలో రాసిన హక్కుల ఫలితంగానే దళితులకు గౌరవం ఇవ్వడం జరుగుతుందని, రిజర్వేషన్లు ఎత్తివేస్తే మన హక్కులను కోల్పోయి మళ్లీ దుర్భర జీవితాలను గడపాల్సి వస్తుందన్నారు. హుజూరాబాద్లో మొదలైన ఈ ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా ఉధృతమై రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న బీజేపీకి తగిన గుణపాఠం చెప్పి తీరాలని కోరారు.
కాంగ్రెస్కి ఓటెందుకు వేయాలి? బీదల పార్టీ, బడుగు బలహీన వర్గాలను అన్ని కులాలను సమానంగా చూసి అన్ని వర్గాలను కాపాడిన పార్టీ కాంగ్రెస్. ఇది ఇప్పుడు కాదు, నేను చెప్పా, మీరు తాత ముత్తాత ఇంటికి పోయినాక డెబ్బై ఏళ్ళు నన్ను అడుగు, ఏం సంగతి అంటే ఏ ఇందిరమ్మని మంచిగా ఉండేరా, వాళ్ళ పాలనే మంచిగా ఉండే, వీడికి వచ్చినాక అంత అంత దొంగ దొంగ పనులు అవుతున్నాయి, ఎవడు ఉంటే వాడే నడిపిస్తాడు అనే మాట మా తాతలు ముత్తాతలు కూడా చెప్తారు. బతికుంటే డెబ్బై ఏళ్ళలో మీరు అడగండి. కాబట్టి నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలో ఒక ఐదారు పనులు అందరి కొరకు చేసింది, అందరి కొరకు. ఉదాహరణకు ఐఐటీలు కట్టిండ్రు, విమానాశ్రయాలు కట్టిండ్రు, లేదా మన ఐబిఎంలు కట్టిండ్రు, లేదా పెద్ద పెద్ద సంస్థలు, ఈనాడు ఐడిపిఎల్ లాంటి సంస్థ అంటే మందులు తయారు చేసే కర్మాగారం.